Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ప్రజోత్పత్తి స్థానయోని లింగాధిష్ఠిత దేవత అయిన భగప్రజాపతి స్థానం ఉత్తర, అందుకని శ్రేష్టం, మంచి సంతానవంతులవుతారు. అందుకని 4 పెండ్లిళ్ళు అప్పుడే చేద్దాం అని నిర్ణయించారు. ఇక్కడ మహర్షుల మధ్యలో కొంత చర్చ జరిగింది. ఏ విషయంలో అంటే, ఒక్క గృహంలో ఒకే శుభకార్యం జరగాలి, బహుత్వంలో జరిగితే యజమాని నశిస్తాడు. ఇది శాస్త్రవాక్కు. అయితే ఇది ఏకోదరుల విషయంలో మాత్రమే, కానీ భిన్నోదరుల విషయంలో కాదు. ఒకే తండ్రికి వేరువేరు తల్లుల వలన జన్మించిన వారైతే వీరిని వేరుగా కల్పించి చేయవచ్చని పరాశర మహర్షి అన్నారుట. అందువలన రామభరతుల విషయంలో శంక లేదు. కానీ ఏకమాతృగర్భజనితులకు ఒకే సంవత్సరంలో వివాహోపనయనం చూడకర్మ అదులు చేయకూడదు అని నిషేధం. ఒకే సంవత్సరం అంటే అన్నగారి వివాహం నేడు, తమ్ముని వివాహం రేపు అలా చేయకూడదు. కానీ ఒకే రోజున చేయడంలో ఈ నిషేధం అనువర్తించదు. అంతేకాదు, ఏకలగ్నమందు పుట్టిన వారి విషయంలో ఈ వివాహ విధి శుభాన్నిస్తుంది కూడా అని నిర్ణయం చేశారు. దశరథ మహారాజును పిలిపించారు. గౌరవించి వారి ముందు చేతులు జోడించి శిరధ్వజ కుశధ్వజులు వశిష్ఠ విశ్వామిత్రుల ఆజ్ఞారూపంగా తమ అభిప్రాయాన్ని విన్నవించారు. దశరథుడు పరమానందాన్ని పొందాడట. శుభం అన్నాడు. అయితే మా విడిది మేం వెడలి నాంది దేవతారాధనలతో కార్యక్రమాలను ప్రారంభిస్తాం అని దశరథుడు తన విడికిగి వచ్చాడు. నాంది ముఖాన్ని నిర్వహించాడు. రాత్రి గడిచింది, తెల్లవారింది. దశరథుడు తన ఉపాసనాది కార్యక్రమాల్ని ముగించుకుని గోదాన కర్మ చేశాడు. ఇది స్నాతక విధికి ముందుంది. ఇంతవరకు వరుడు బ్రహ్మచర్యమందున్నాడు. అక్కడ విద్యా సముపార్జనమే తపస్సు. భౌతికాలంకరణలు లేవు. తల పెరిగి ఉంటుంది. వాటినే కాకపక్షములంటారు. మావాడు కాకపక్షధరుడు అంటూ విశ్వామిత్రునకు ఇవ్వటానికి సందేహించాడు దశరథుడు. గృహస్థాశ్రమ ప్రవేశానికి ముందు స్నాతక వ్రతంలో బ్రహ్మచారికి అలంకరణ చేసి చూపుతారు. అభ్యంగన, నేత్రచూర్ణం, తాంబూలం అన్నీ అప్పుడే నేర్పుతారు. రామలక్ష్మణులు విశ్వామిత్రుని వద్ద కూడా బ్రహ్మచర్యంలోనే ఉన్నారు. అస్త్రవిద్య సంపాదన చేశారు. ఇప్పుడు ఆయనే స్నాతక వ్రతం చేయిస్తున్నాడు. దీనికి ముందు శిరోరుహకేశాలను శిఖగా చేయుట, శుశ్రూ పరిమార్జనం అంటే గడ్డం మీసములను తీయించటం వంటి కర్మ జరుగుతుంది. దీనికి గోదాన వ్రతం కర్మాంగగా చేసిన దాని వలన పేరు వచ్చింది. ఇప్పుడు అయోధ్య నుండి బయలుదేరి విశ్వామిత్రుని వెనుక నడిచి మిథిల చేరిన రామలక్ష్మణులను, అయోధ్య నుండి బయలుదేరి అరణ్యవాసాన్ని పూర్తి చేసుకుని నంది గ్రామానికి వచ్చిన రామలక్ష్మణులను మనం దర్శించగలిగితే కేలండర్ రామలక్ష్మణులా ఉండరు. అన్నింటి యందు ఉన్న మనుష్యత్వం ఎందులోనూ ఉంటుంది. సరే, దశరథుడు గోదాన వ్రతం పూర్తి చేయించాడు. సహస్రాదిగా గోదానములు చేశాడు. కళ్యాణ గడియకు సిద్ధంగా ఉన్నారు. దశరథ మహారాజు పుత్రులకు గోదాన మంగళాన్ని నిర్వహిస్తున్న రోజుకే కేకేయరాజు గారి కొడుకు దశరథుని బావమరిది భరతునకు సాక్షాత్తు మేనమామైన యుధాజిత్తు మిథిలకు వచ్చాడు. దశరథ మహారాజు కుశల ప్రశ్నలు వేసి అతిథి గౌరవాన్ని చేశాడు. మా మేనల్లులను చూడాలని మా నాన్నగారు అనుకుంటున్నారు. వాడిని ఒక్కసారి తీసుకుని వెడదామని నేను అయోధ్య వచ్చాను. తీరా వచ్చాక మీరు మీ పిల్లల పెళ్ళిళ్ళకి మిథిల వెళ్ళారని అయోధ్యలో చెప్పారు. సరాసరి అయోధ్య నుండే మేనల్లులు పెళ్లి చూడవచ్చని ఇలా వచ్చేశాను అన్నాడు యుధాజిత్. ఇందులో ఎన్ని భావాలో, ఎంత దెప్పి పొడుపో, ఎంత స్వాభిమానమో. మమ్మల్ని పిలవకుండానే మా మేనల్లుళ్ళు పెళ్లి చేస్తున్నావా? ఇంతవరకు మా నాన్నగారికి మీ మామగారికి ఈ విషయం తెలియదే. దశరథునకు కొడుకుల పెండ్లి తొందరలో మిథిల వెళ్ళాలనే ఊహే తొందరే తప్ప ఎవరికీ ఆహ్వానాలు లేవు. అశ్వమేధానికి చేసినంత హడావిడి సీతారామ కళ్యాణానికి దశరథుడు చెయ్యలేదు. ఈ చెప్పకపోవటం, పట్టించుకొనకపోవటం దశరథుని స్వభావంలో ఉంది. ఆయనే అనుకుంటాడు, నిర్ణయిస్తాడు. ఇదే గృహఛద్రానికి దారితీస్తుంది. పిల్లనిచ్చిన వాని వైపువాడు కనుక యుధాజిత్తు సున్నితంగా మాట్లాడాడు. యుధాజిత్తులో ఉన్న అవమాన భారం పోవడానికి దశరథుడు మరింత ఎక్కువ సత్కారాలు చేశాడు. తెల్లవారింది. నిత్యకర్మలు పూర్తి చేసుకుని దశరథుడు వశిష్ఠుల వారిని జనకుని వద్దకు పంపించాడు. మగపెళ్లివారు కన్యాదాత ఆహ్వానం కోసం ఎదురు చూస్తున్నారని వశిష్ఠ మహర్షి జనకునితో చెప్పారు. జనకుడు, ఎందుకండి ఈ ఎదురుచూపులు? స్వగృహంలో వేరే ఆలోచనలు ఏమిటి? ఆయన రాజ్యం ఎలాగో ఇది అంతే కదా, రమ్మనండి అన్నాడు. ఇది కన్యాదాత స్థాయి. దశరథుడు ఆ మాటంటే చాలనుకున్నాడు. కొడుకులతో సహా మహర్షులతో కళ్యాణ గృహప్రవేశం చేశాడు. తరువాత లోకరాముడైన దశరథరాముని వివాహక్రియ జరిపించడం మహానుభావ అని జనకుడు వశిష్ఠ మహర్షిని ప్రార్థించాడు. ఎప్పుడు సీతాపాణిగ్రహణం జరిగిందో అప్పుడే రాముడు లోకాభిరాముడయ్యాడు. ఏ కారణంగా ఈ అవతారమో దానికి నాంది ఇది కూడా, నాంది ఇది కదా.
కనుక రాముణ్ణి ఇకపై దశరథ గృహదిహళాన్ని దాటించండి, లోకానికి అప్పగించండి. అందుకు నా కూతుర్ని సహాయంగా ఇస్తాను. ఇదంతా అసంకల్పిత భావం, విధివాచకం. పైకి లోక మనోహరుడని భావం. వశిష్ఠులు అంగీకరించారు. విశ్వామిత్ర శతానందులతో కలిసి వేదియందు అగ్ని ప్రతిష్ఠ చేశారు. ప్రాపామధ్యలో వేదిని అలంకరించారు. ప్రాప అంటే పానశాలని అర్థం. అభిమానముగా నారికేళ పత్రాదులతో రచించిన మంటపమని భావమన్నారు కొందరు. ప్రాప అంటే యజ్ఞశాల, ఇక్కడ తృష్ణ శమిస్తుందన్నారు మరికొందరు. ప్రాపాశాల అని అనుకుంటే గృహస్థాశ్రమ స్వీకార భూమి అయి ఉత్తరోత్తర యజ్ఞానుష్ఠానముల ద్వారా ఉత్తమ గతి కల్పనను చేసి రక్షించేదనే భావంలో కూడా యజ్ఞశాల అని అనవచ్చునేమో మరి. సరే, ఆ వేదిని గంధపుష్పాదులతో అలంకరించారు. అంకురార్పణ రూపం సువర్ణ పాలికలు, శంఖరూప పాత్రలు, ఆర్ఘ్యాద్యం జలములతో నిండిన పాత్రలు, లాజపూర్ణమైన పాత్రలు, సమపరిమాణం కల దర్భలు, ఈ విధంగా సాయుధమైన యజ్ఞశాల రాణిస్తున్నది. యథావిధిగా వేదియందు అగ్ని ప్రతిష్టను చేశారు. వశిష్ఠ మహర్షి అగ్నియందు ఆజ్యాహుతులు వ్రేలుస్తున్నారు. సూత్రకర్తలు వినునట్లు 13 అగ్నిహోతులను చేశారు. ఇదొక విశిష్టమైన ఆచారం. పాణిగ్రహణానికి ముందు హోమం ఇప్పుడు లేదు. ఇది వివాహాభ్యుదయం కొరకు ఆనాడు ఆచరించే కర్మ అయి ఉంటుంది. ఆ తరువాత సాలంకృతం కన్యా అనినట్లు సీతాదేవిని 7 వారాల నగలతో అలంకరించి అగ్ని సాన్నిధ్యం ముందు రామచంద్రమూర్తికి అభిముఖంగా కూర్చోబెట్టారు. మధ్యలో తెర ఉంది. ఇంకా రామునకు సీతా దర్శనం కాలేదు. మిథిలానగర ఉద్యానవనాదులలోనూ అక్కడ అక్కడ ఆయన సీతను చూడలేదు. తెరకు సమానంగా ఉండి జనక మహారాజు రామచంద్రమూర్తిని చూసి, రామా, ఇయం తెరకు అవతల నీ ఎదురుగా ఉన్న అద్వితీయ సౌందర్యరాశి సీత యజ్ఞభూమిలో నుండి నాగలి కర్రకు తగిలి బయటకు వచ్చినది. తనకు తానే నామధారణ చేసుకుని వచ్చినది, అయోనిజ అయినది. అయితే ఈమెతో నీకేమిటి సంబంధం అని అంటావేమో. మమ సుత, నా కూతురు. యజ్ఞవల్క శిష్యుడై వేదాంతి విరాగి అయినవాడు జనకుడు. ఆయనకు మమతత్వం ఒక్క సీతయందే. తదితర సంబంధాలు, ఆ సంబంధాలు అది నాయందు కూడా మమత్వం పుట్టడానికి కారణమైనది. అటువంటి ఈమె సహధర్మచరీ తవ, నీకు సమాన ధర్మురాలు. నీ గుణధర్మమే ఆమెది, నీ వయోధర్మమే ఆమెది, నీ వృత్తి ధర్మమే ఆమెది. నీ చేత్తో ఆమె చేయిని పట్టుకో. ఎందుకంటావేమో, క్షత్రియులకు శరాది ఆయుధగ్రహణం విదితం కదా, అలా చేస్తావేమో. అది కాదు, క్షత్రియుడు మరొక వర్ణపు పిల్లను వివాహమాడితేనే ఆ పద్ధతి. అవును, ఇప్పుడు ఈ మాట ఎందుకంటే సీత భూజాత కదా, కనుక జనక వంశంలో పుట్టలేదు అని అనుకుని పాణిగ్రహణం కాక ఆయుధగ్రహణం చేస్తావేమో. అది కాదు, సీత మమసుత కనుక నా వంశంలో పుట్టిన ఊర్మిళ వంటిది కనుక నీవు పాణిగ్రహణమే చెయ్యి అని హెచ్చరిస్తున్నాడు. అలా చేస్తే నీకే శుభం కలుగుతుంది, కీర్తిమంతుడు అవుతావు, లోకరాముడివి అవుతావు. ఎప్పుడైతే నీవు ఆమె చేతిని పట్టుకున్నావో ఆ క్షణం నుండి ఆమె పతివ్రత, ఆమె వ్రతాచరణములన్నీ నీకోసమే అవుతాయి. పరమ పూజ్యురాలవుతుంది లోకానికి. నిన్ను జీవితాంతము ఛాయలా అనుసరిస్తూనే ఉంటాం అని జనక మహారాజు మంత్రపూత జలాన్ని రామహస్తంలో విడిచిపెట్టాడు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.